హలో అండి, welcome back to my channel Paddu kitchen vlogs అనమాట. ఛానల్ నేమ్ అయితే నేను చేంజ్ చేశాను. చాలామందికి డౌట్గా ఉండొచ్చు ఎందుకు చేంజ్ చేశారనేది. అది బిఫోర్ వీడియోలో అయితే నేను చెప్తానమాట. అంటే మంది వ్లాగ్స్ ఛానల్ కదా అండి, నేను డైలీ వ్లాగ్స్ పెడుతుంటే చాలామంది అడుగుతున్నారనమాట, ఏంటి రొటీన్గా చేసే వ్లాగ్స్ పెడుతున్నారు ఇంట్లో మీరు అని అడిగారనమాట. అందుకని చెప్పి బిఫోర్ నేమ్కి నేను పెట్టిన వీడియోస్కి డిఫరెంట్ లేదన్నారు, అందుకు ఛానల్ నేమ్ అనేది చేంజ్ చేశాను అనమాట. సరే, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ఏ వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా ప్లీజ్ కొత్త వాళ్ళైతే కామెంట్ చేయండి. నేను బిఫోర్ వీడియోలో మాట్లాడాను కదండి, దాని గురించే నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయండి అనమాట. ఇంకా నేను దీంట్లో అయితే ఎర్లీ మార్నింగ్ ఇంకా బాబు స్కూల్ టైం అవుతుందని చెప్పేసి ఇది ఉగ్గాని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటక్క ఉగ్గాని కూడా చూపించాలా నువ్వు అనుకుంటున్నారు కదా, ఆ వ్లాగ్స్ అంటే రొటీన్గా ఇంట్లోవే ఉంటాయి కదా అండి, ఇంకేముంటాయి స్పెషల్గా. అయితే ఆ పక్కన పొంగనాలు కనిపిస్తున్నాయి చూసారా, అవి నేను ఎందుకో నాకు నచ్చలేదండి. యాక్చువల్గా అయితే ఇవి నైటు చేసినవి అనమాట, పక్కన పెట్టేశాను. అది ముందర ఇంటి దగ్గరికి అయితే ఆవు వచ్చేస్తుంది అనమాట, ఎందుకు పడేయాలా ఆవుకి వేద్దామని చెప్పేసి అట్లా పెట్టేశాను అనమాట. అది ఎప్పుడు వస్తుందో తెలియదండి, అనుకోకుండా వస్తుంది. అలా అని చెప్పి ఎలా అయితే అలా ఉంటుందిలే అని చెప్పేసి అట్లనే బయట అయితే పెట్టేశాను అనమాట. చాలామందికి రొటీన్గా ఇంట్లో ఉగ్గాని చేసేది ఐడియానే ఉంటుందండి అందరికీ. ఇంకొకటి నా ఫ్రెండ్ ఇంకొకరు చెప్పారండి, వీడియో చూసేటప్పుడు వాయిస్ బేస్ చాలా చిన్నగా వస్తుందంట. అది ఇంకా మీలో ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ అండి వాయిస్ ఎలా వస్తుందనేది మాత్రం మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. ఆ వాయిస్ బేస్ అనేది నేను వాల్యూమ్ సౌండ్ తగ్గించాను అనమాట, ఎందుకంటే కొంతమందికి వాయిస్ ఎక్కువ వచ్చినా కూడా ఆ వీడియో మీద ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. మనం ఏం కంటెంట్ చేస్తున్నాము, సారీ అండి, ఏం కంటెంట్ చేస్తున్నాం అనేది కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోవచ్చు. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు అయితే కొంచెం కాస్త గట్టిగానే మాట్లాడుతున్నాను అనమాట. మనం ఎప్పుడైనా సరే ఉగ్గాని ప్రిపేర్ చేసిన తర్వాత ఇలా గ్యాస్ పైన పెట్టి కొంచెం తిప్పాలంటండి అటు ఇటు. నేను ఇదివరకు ఏం చేసేదానంటే ఇంకా డైరెక్ట్ బొరుగులు వేసిన తర్వాత గ్యాస్ పైన లేకుండా కిందనే అటు ఇటు కదిల్చి తినేసేవాళ్ళం అనమాట. అలా కాదనమాట, మా ఇంటి పక్కన అక్క చెప్పింది, బిఫోర్ ఉన్న చోట మేము ముందున్న చోట, అక్కనేం మెన్షన్ చేయలేదులేండి, అప్పుడు చెప్పిందనమాట. అలానే పెట్టి గ్యాస్ పైన ఒక ఐదు నిమిషాలు వదిలేసేయి, చాలా బాగుంటుందని చెప్పింది. నిజంగా చాలా బాగుందనమాట. అందుకే ఇంక ఈ మధ్య ఉగ్గాని చేసినా కూడా అలానే పెట్టేస్తాను. యాక్చువల్గా అంటే ఉగ్గాని ఒక్క రెండు బజ్జీ ఉన్నా చాలండి, కాంబినేషన్ బాగుంటుంది. అలా అని చెప్పి మనం ఆ బజ్జీకి అలవాటు కాకూడదు. అది కూడా ఒక ఎక్స్ప్లెయిన్ అనమాట నా జీవితంలో. అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అని చెప్తున్నానండి, వచ్చి రాని ఇంగ్లీష్తో కంపేర్ చేసి సోది చెప్పకు అనద్దండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి.
ఎందుకంటే బాబుకి నేను ఉగ్గాని ప్రిపేర్ చేసినప్పుడల్లా బజ్జీ అలవాటు చేశానంటే ఖచ్చితంగా బాబు ఎప్పుడు ఉగ్గాని తిన్నా దాని మీదే ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. ఖచ్చితంగా బజ్జీ కావాలని చెప్పే ఇంట్రెస్ట్తో అయితే ఖచ్చితంగా ఉంటాడు. ఇంకా అలా అని చెప్పేసి నేను అయితే స్కిప్ చేసేసాను. ఎప్పుడో ఒకసారి అయితే ఖచ్చితంగా మనం తినే ఫుడ్లో అయితే ఇంక్లూడ్ చేస్తాను అనమాట. ఉగ్గానికి కాంబినేషన్గా బజ్జీ అయితేనే బాగుంటుంది. అలా అని చెప్పి ప్రతి ఒక్కసారి ఉండాలని ఏం లేదండి. ఇంకా సరేలే ఇంకెందుకక్క, ఇంకా నెక్స్ట్ ఏమన్నా ఉంటే చెప్పంటారా. ఇంక నేనైతే ఇక్కడ వచ్చేసి మంచి హెల్దీగా ఆకుకూర పప్పు అయితే చేస్తున్నాను అనమాట. నువ్వేం చేస్తావులే అందరికీ తెలిసిందే కదా ఆకుకూర పప్పు అని అంటారా? అలా ఏం కాదండి, ఎవరికి తోచిన అంటే ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళు చేస్తారు కదా, ఒకరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారనమాట. చాలామంది పప్పులో మెంతాలు వేస్తారు, ధనియాలు వేస్తారంటండి. నాకైతే అస్సలు తెలీదు. నేను ఓన్లీ మెంతి పప్పు చేసేటప్పుడు మాత్రమే అవి ఇంక్లూడ్ చేస్తానన్నమాట నేను తినే ఫుడ్లో. ఫస్ట్ అయితే కందిపప్పు బాగా కడిగి వేసుకున్నాను. అలాగే కందిపప్పులోనే ఒక స్పూన్ ఆయిల్ పట్టించేసాను అనమాట. ఆయిల్ పట్టించి ఫస్ట్ కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. అలాగే వచ్చి మిర్చి అండ్ టమోటా బాగా కడిగేసి వేసుకుంటున్నాను. అలాగే వచ్చేసి పసుపు కూడా యాడ్ చేశాను అనమాట. కొంచెం జీలకర్ర అయితే వేసాను. అక్కడ చూసారా టమోటో మాత్రం మనం ఏదైనా కూడా టమోటో నాలుగు పీసులు చేసి బాగా చూసి వేసుకోవాలండి. మంచి మంచి టమోటోల్లో కూడా ఆ పురుగులు వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే మనం చేసేది కూడా చాలా మంచిదే కదా, హెల్తీగా ఉండాలని చూసుకొని అయితే చేయాలి. ఎందుకంటే ఆ ఫుడ్ పిల్లలు కూడా తింటారు, వాళ్ళకి ఏమీ తెలియదు. మనం చేసేవే కదా చిన్నప్పటి నుంచి వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారు అని నాకు ఇప్పుడిప్పుడే ఈ మధ్య ఇంకా బాగా అర్థమవుతుందన్నమాట. అలా అని చెప్పి మనం చేసే ప్రతి ఒక్కటి వాళ్ళకి చెప్పుకుంటూ చేసినా కూడా రేపొద్దున లైఫ్లో వాళ్ళు చేసినప్పుడు కూడా ఇదే పాటిస్తారనమాట. అంటే మనం ఏం చేసినా చూసి చేయాలి, ఫుడ్ మ్యాటర్లో మటుకు మర్చిపోకూడదు, ఎందుకంటే హెల్త్కి సంబంధించింది. దీంట్లో వచ్చేసి ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ ఆకులు అయితే మిక్సింగ్ ఉన్నాయన్నమాట. నేను వచ్చేసి ఇది ట్వంటీ రూపీస్కి అయితే తీసుకున్నాను అనమాట. పలకలాకు, మెంతాకు, చుక్కాకు, తోటాకు అన్నీ మిక్స్డ్ అయితే చేసేసాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. బట్ ఈ పప్పు వచ్చేసి కొంచెం లూజ్గా చేసుకుంటే ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది అయితే ముద్ద కూడా బాగుంటుంది అక్క అని చెప్పారనమాట. నేనైతే ఎక్కువ ఇట్లా పప్పులోకి అయితే తిననండి, బట్ చట్నీ అట్లా దాంట్లోకి అయితే బాగుంటుందన్నమాట. ఇంకా ఇలా అని చెప్పేసి అయితే ఆకుకూర బాగా కడిగేసానండి. అస్సలు ఇసుక అనేది ఎక్కడే కానీ లేదండి ఆకులో, ఫ్రెష్గా అప్పుడప్పుడు తీసినవే. అయితే వాళ్ళు వాటర్లో అప్పటికే బాగా అద్దేశారు. ఇంకా సర్లే అని చెప్పేసి నేనైతే వన్ టైం ఎప్పుడైనా ఇసుక ఏదైనా ఎక్కువ ఉంది అనిపించింది అంటే మాత్రం ఖచ్చితంగా టూ టైమ్స్ ఖచ్చితంగా కడిగేస్తానన్నమాట. ఇంకా అలా ఏం లేదు. ఈ పప్పులోకి కాంబినేషన్గా పొన్నగంటి కూర కూడా చేసి చూపిస్తాను. ఎందుకంటే ఆ పొన్నగంటి కూర అనేది మన కంటికి చాలా చాలా మంచిదన్నమాట. నేను వచ్చేసి ఇక్కడ పొన్నగంటి కూర ఫ్రై చూపిస్తాను. నెక్స్ట్ ఈ పప్పు అయిపోయాక ఆ కూర పప్పు అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే నేను పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి మేము బిఫోర్ షేప్ షాప్లో తీసుకున్న కుక్కర్ అనమాట. అదే అక్కడైతే పర్చేస్ చేసాం దీన్ని.
బాగుందండి, కానీ గ్యాస్ ఫ్లేమ్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట, మంట ఎక్కువ పెట్టాలి. ఇంకా అలాగే వచ్చేసి గ్యాస్ పైన మూత అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, నేను క్లీన్ చేస్తున్నాను అదేనండి. నేను పప్పులోకి డైరెక్ట్ అయితే చింతపండు వేయనండి, మావి ఇవి పండిన బ్యాళ్ళు కదా, కొంచెం లేట్ అవుతుందన్నమాట. అలా అని చెప్పేసి చింతపండు అయితే నేను పక్కన ఉడికించేసుకుంటానమాట. అలా రామేటప్పుడు ఆ చింతపండు వేసి రామేసి తర్వాత అయితే పెట్టేస్తానన్నమాట. ఇంకా కసువు అంతా బయట పాడేస్తాను, అన్నీ అన్నీ దాంట్లో వేసుకొని అక్కడ వేస్తే బయట ఆవు వస్తుంది, ఆవు తింటుందని చెప్పేసి అన్నీ అక్కడే పెట్టేసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఉగ్గాని పెట్టేశాను. ఇంక తింటున్నాడు, స్కూల్ టైం అయితే అయింది కదా. వీడియో తీస్తుంటే చూశాడు, ఏమనలేదండి. లేకుంటే ఒక్కొక్క రోజు కసురుకుంటాడు, ఎందుకు వీడియో తీస్తున్నావు వద్దు వద్దు అంటాడనమాట. వాడు ఇంట్రెస్ట్ ఉంటే అడిగి తీయించుకుంటాడు మరి. ఇంకా అలా ఈరోజు వ్లాగ్ అయితే ఇలా గడిచిందనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పూజకి పువ్వులు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి నాకైతే పువ్వులు కట్టడం అంత బాగా రాదనుకోండి. మా ఫ్రెండ్ దగ్గరికి అయితే వచ్చానమాట, ఇంటి పక్కలే, ఎక్కడో బయట అయితే కాదండి, మా ఇంటి పక్కనే. ఇంకా వచ్చి మా ఫ్రెండ్తో అయితే అలా పూలు అయితే కట్టించుకుంటున్నానండి. ఒకరు పెట్టిస్తుంటే ఒకరు కడుతున్నారు, అలా అయితే మనకి ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఇంకా శుక్రవారం రోజు ఇలా మల్లెపూలు పెట్టి పూజ చేసామంటే అమ్మవారికి చాలా బాగుంటుందన్నమాట. దాదాపు రెండు మూరలు అయ్యాయండి. పావు ఇరవై పావు ఇరవై అని చెప్పారు. నేనైతే రెండు పావులు ముప్పైకి తీసుకున్నాను అనమాట. రెండు ఇవ్వండి ముప్పై చేసుకొని అని చెప్పేసి ఇంకా రెండు అయితే తీసుకున్నాను అనమాట. ఈ రెండు మూరలు కూడా నేను దేవుని పటాలకే పెట్టేస్తానమాట, వెంకటేశ్వర స్వామికి అలాగే అమ్మవారికి నేనైతే పెడతానండి. చాలామంది మల్లెపూలు పెట్టకూడదు అంటారు. చాలా నేను యూట్యూబ్ ఛానల్లో కూడా చూసాను, ప్రతి ఒక్కరూ అయితే మల్లెపూలు పెట్టే పూజ చేశారనమాట. అలంకరణ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి గులాబీ పువ్వులు, మల్లె పువ్వులేనంటండి. నాకు తెలియదు, చెప్పారు ఇంతమందికి యూట్యూబ్ ఛానల్లో. అందుకని చెప్పేసి ఈసారి అయితే నేను మల్లెపూలు పర్చేస్ చేసుకున్నాను అనమాట, అమ్మవారికి పెట్టేద్దామని చెప్పేసి. అలా మాట్లాడుకుంటూ పూలు అయితే కట్టేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూపి చెప్పాను కదా మీకు మంచి హెల్దీ హెల్దీ పొన్నగంటి కూర అయితే మీకు చూపించేస్తానని చెప్పేసి ఒక బౌల్ అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఆయిల్ వేసేసుకొని అలా కరివేపాకు, ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఆవాలు, ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని ఇంక బాగా మగ్గిచ్చేసుకుంటానండి. ఇవి బాగా మగ్గిపోవాలి. చూస్తున్నారు కదా, ఇది బాగా మగ్గిపోవాలి. మీలో ఎవరైనా పొన్నగంటి కూర తినుకుంటే తీసుకొని సేమ్ మన ఆకుకూర, చాలామందికి ఇది తోటాకు ఎర్రమల కూర ఎలా చేయాలో ఐడియా ఉంటుంది కదండి, తోటకూర సేమ్ అలానేనండి. దీంట్లో పెద్ద ఏం ఉండదు. ఇంకా అలా నేను అయితే వట్టి కారం అయితే ఏం వేయలేదండి. చాలామంది వట్టి మిర్చికి కారం అయితే వేస్తారు కదా, ఎర్ర కారం. నేను అలా ఏం వేయకుండా పచ్చిమిర్చినే వేసేసాను అనమాట. ఒక ఫోర్ స్లైసెస్ అన్నీ కట్ చేసి చిన్నగా ఇక్కడ వచ్చేసి నేను పెసరపప్పు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. నాకైతే హెల్తీగా కావాలనుకున్నప్పుడు చాలామంది ఇక్కడ శనగబ్యాలు వేస్తారంట, కందిబ్యాలు వేస్తారు ఉడకబెట్టుకొని. నేనైతే ఇక్కడ ఈరోజు వచ్చేసి పెసరపప్పు అయితే ఉడకబెట్టుకొని వేసుకున్నాను అనమాట. సారీ అండి, నానబెట్టుకొని వేసుకున్నాను, ఉడకబెట్టి కాదు. మనకి హెల్త్కి అండ్ కంటికి అంతా మంచిదే కదండి. పెసరబ్యాళ్ళు కూడా చాలా మంచిది కదా హెల్త్కి. అలా అని చెప్పేసి ఈ పెసరపప్పు అయితే ఇంకా సిక్స్ అవర్స్ అట్లా నానబెట్టేసి మొత్తం పొట్టు తీసేసి అంతా నేను వేసేసుకున్నాను. తర్వాత పక్కనైతే అంతా ఆకుకూర కడిగేసుకుంటున్నాను అనమాట. పొన్నగంటి కూర చాలా మంచిది, బట్ పప్పు కూడా చేస్తారంట. నెక్స్ట్ టైం వీడియోలో చూపిస్తాను ఆ పప్పు కూడా మీకు. కంటికి ఇది చాలా మంచిది హెల్త్కి. ఇంకా ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయిందనమాట. నేను ఆకు వేసేసాను, బాగా మగ్గిచ్చేసాను అనమాట. ఒక టెన్ మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది ఆకుకూర పప్పు, ఆకుకూర ఫ్రై అండ్ అలాగే రెండు చపాతీస్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నైట్ అయితే నేను వచ్చేసి సబ్జాలు అయితే నానబెట్టేస్తున్నానండి. డైలీ నానబెట్టుకుంటా, ఒకరోజు మెంతి వాటర్ అలా అలా ఇంక్లూడ్ చేసుకుంటానండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే. ఇంకా అలాగే దీంట్లోకి వచ్చేసి కొన్ని మెంతులు, అలాగే వచ్చేసి ఒక సిన్నమన్ యాడ్ చేస్తాను అనమాట. ఒక ఇలాచీ యాడ్ చేసుకుంటాను. ఎర్లీ మార్నింగ్ అవన్నీ ఎంటీ స్టమక్తో అయితే సినమిన్ ఉంటుంది కదా, సినమిన్ బయటికి తీసేసి ఇలాచీ అలానే వేసుకొని తాగేస్తాను అనమాట. చాలా మంచిది హెల్త్కి. చూడండి, అన్నీ మనకి మంచి ప్రోటీన్ ఉన్నవే కదా, అంటే వెయిట్ లాస్కి సంబంధించినవే కదా. ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే నేను ఆ దాల్చిన చెక్క మాత్రం బయటికి తీసేస్తానమాట. ఆ ఇలాచి అలానే నమిలేసి పొట్టు తీసేసుకుంటాను. ఆ వాటర్ మొత్తం మెంతులతో సహా అన్నీ డైరెక్ట్ నేను తాగేస్తానమాట, పాడేయనండి. ఒకరోజు వామ, జీలకర్ర, మెంతులు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఇంక్లూడ్ చేస్తుంటాను అనమాట. సబ్జాలోకి డైరెక్ట్ సబ్జాల్లోకి వేసేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి నేను వేసుకుంటుంటే మా బాబు నాకు కూడా సబ్జాలు అయితే కావాలని చెప్పాడు అనమాట. వానికి కూడా యాడ్ చేసేసాను అనమాట. ఎర్లీ మార్నింగ్ లేస్తానే మొహం కడుక్కుంటేనే సబ్జాలు అయితే ఇచ్చేస్తాను. ఫస్ట్ ఫైబర్ కంటెంట్ బాగుంటుందన్నమాట దీంట్లో, అలా అని చెప్పేసి మనకి ఇంకా అందుకని ఇది నానేసుకున్నాను అనమాట సబ్జాలు. బాబుకి కూడా ఫైబర్ ఉంటుందని చెప్పి ఇచ్చేసాను. మీలో ఎంతమంది డైలీ ఇలా సబ్జాలు తీసుకుంటారో ఒకసారి నాకు చెప్పేయండి. ఇంకా తర్వాత అయితే మొక్కలకి నీళ్ళు అయితే వేసేస్తున్నాను అనమాట.
మన మనిషికి ఆహారం ఎంత ఇంపార్టెంటో మొక్కలకు కూడా ఈ నీరు అంతే ఇంపార్టెంట్. ఏమంటారు ఫ్రెండ్స్, నిజమా కాదా? మనకి డైలీలో మనం ఖచ్చితంగా వాటర్ మన బాడీకి ఎంత అవసరమో, ఫుడ్ ఎంత అవసరమో, మొక్కలకి కూడా ఆహారం కానీ, సారీ అండి, వాటర్ కానీ ఎరువు కానీ అంతే అవసరం అన్నమాట. ఆహారం అనేది మనుషులకి, నీరు అనేది కూడా మనుషులకే, అలాగే చెట్లకు కూడా మంచిదన్నమాట నీరు వేస్తుంటే. ఈ వర్షాకాలంలో కూడా కొంచెం అప్పుడప్పుడు లైట్గా ఎండలు అయితే బాగా కాస్తున్నాయి కదండి, అలా అని చెప్పేసి ఇంకా బయట అయితే ఇక్కడ వచ్చేసి మామిడి చెట్టు, అలాగే వచ్చేసి ఏవో చెట్టు అయితే ఉందండి, నాకు ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, వేస్తున్నాను. ఇంకా ఇలా వాటర్ వేసేసి అయితే అలా కాళ్ళు కడుక్కొని ముగ్గు వేయడానికి అయితే పెద్ద ప్లేస్ ఏం లేదు ఇంటి ముందర. ప్లేస్ అయితే ఉంది కానీ అది ఒక చిన్న బండ మాదిరి అయితే వేశారనమాట. ఇంకా అలా దాంట్లోనే అడ్జస్ట్ అయిపోయి ఒక చిన్న ముగ్గు అయితే వేస్తుంటాను రొటీన్గా. ఇంకా అలా అయిపోయిందనమాట వ్లాగ్స్. ఇంట్లోకి వచ్చేసి మొత్తం అంతా అయితే బండలంతా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. నైటీ అంతా నానిపోయిందండి, అందుకని చెప్పేసి ఇంకా అలా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను అనమాట. ఇంకెలాగో నెక్స్ట్ స్నానం చేసేసి ఇంకా పూజ ఏమైనా చేద్దాంలే అని చెప్పేసి ఇంకా నీమ్ ఆయిల్ అయితే వేసేస్తున్నాను అనమాట. బిఫోర్ ఇది డిమార్ట్లో తీసుకున్నది, చాలా బాగుందండి. స్మెల్ అయితే మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. మనకి ఈ వర్షాకాలంలో కానీ చలికాలం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినట్టే లైట్గా, అంటే వర్షాకాలం మేబీ బాగా స్టార్ట్ అయింది. ఈ వర్షాకాలంలో మనకి ఇంట్లోకి ఏవైనా దరి చేరకు ఇంకా ఫినాయిల్ అనమాట. చాలా చాలా ఉన్నాయి కదా ఫ్లేవర్స్. చెప్పాలంటే కొత్తగా వచ్చిందంటండి మార్కెట్లోకి రుచి అని ఏదో అది కూడా చెప్పాడు నాకు మార్కెట్లో అక్కడ సరుకులు తీసుకుంటున్నప్పుడు అయ్యే చెప్పారనమాట. మంచి మంచి ఫ్లేవర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. మన ఇంటి రూమ్ స్ప్రే కూడా వాడుతున్నారు కదా, అవన్నీ కెమికల్సే. నీమ్ ఆయిల్ కూడా కెమికలే ఉంటుందండి, కెమికల్ లేకుండా అంటూ ఏది ఉండదు.
I was wrong to say I wouldn't change a thing, 'cause in the story of our lives, the best of times through color glass, time rolls on enough to let me move on past, but every little now and then it creeps on back to shade my smile.
I was wrong to say I wouldn't change a thing, 'cause in the story of our lives, the best of times through color glass, time rolls on enough to let me move on past. But every little now and then it creeps on back to shade my smile.